దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ క్రిస్మస్ దినాల్లో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, 147వ కీర్తన 3వ వచనము, గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయవాడు, వారి గాయములు కట్టువాడు. దేవుని బిడ్డలారా, నీ ఇంటి పరిస్థితులు బాగోలేక నీ గుండె చెదిరిందా? నీ యొక్క శరీరములో పరిస్థితులు సరిగ్గా లేక ఆలోచన వలన, భయము వలన, టెన్షన్ వలన నీ గుండె చెదిరిందా? దేవుడు మరొక అవకాశం నీకు ఇస్తూ ఉన్నాడు. ఎలాంటి పరిస్థితులు నీ ఉన్నప్పటికీ దేవుడు ఈ క్రిస్మస్ దినాలలో మరొక అవకాశం ఆయన నీకు ఇస్తూ ఉన్నాడు. ఏంటి ఆ అవకాశం అంటే, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయవాడు, వారి గాయములు కట్టువాడు. ఎలాంటి పరిస్థితిలో మీరు ఉన్నప్పటికీ మిమ్మల్ని ఆయన బాగు చేస్తాడు. ఎలాంటి గాయములు మీకు తగిలినాయో, ఏ గాయముల చేత మీరు బాధపడుతూ ఉన్నారో ఆ గాయములని ఆయన కట్టుతాడంట. దేవుని బిడ్డలారా, ఆయన ఎవరై ఉన్నారు? రక్షకుడై ఉన్నాడు. ఆ రక్షకుడు మీకు ఒక అవకాశమును ఇస్తూ ఉన్నాడు. హిజ్కియాకి 15 సంవత్సరంలో ఆయుష్ను పొడిగించాడు. గొప్ప అవకాశం అది. అలాగుననే మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ మిమ్మల్ని సరిచేస్తాడు, బాగు చేస్తాడు, ఆయన మీ గాయమును కడతాడంట. అటువంటి గొప్ప అవకాశము ఈ ఉదయకాల సమయములో ఆయన మీకు ఇస్తూ ఉన్నాడు. అది ఎంత సంతోషకరమైనటువంటి వార్త, ఎంత శుభవచనం అండి అది. వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఇక్కడ 143వ కీర్తన 8వ వచనము, నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, ఉదయమున నీ కృపవార్తను నాకు వినిపింపుము, నీ వైపు నా మనసును నేను ఎత్తుకొనుచున్నాను, నేను నడవవలసిన మార్గము నాకు తెలియజేయుము. భక్తుడు ఇలాగున ప్రార్థన చేస్తూ ఉన్నాడు, నేను నడవవలసినటువంటి మార్గమును నీవు నాకు తెలియజేయము, ఉదయమున నీ కృపావార్త నాకు వినిపింపుము, నీ వైపు నా మనసును నేను ఎత్తుకొను చున్నాను. ఇన్ని దినములు నువ్వు ఎలా ఉన్నప్పటికీ ఈ ఉదయకాల సమయములో దేవుని యొక్క కృపావార్త కొరకు, ఆయన రక్షణ వార్త కొరకు, ఆయన యొక్క శుభవచనము పలుకుతున్నాడు. ఆ వార్త కొరకు నీవు నీ మనసుని ఆయన వైపు నువ్వు ఎత్తి పట్టుకున్నప్పుడు ఆయన నీవు నడవవలసిన మార్గమును ఆయన నీకు తెలియజేస్తాడు.
ఇన్ని దినములు నువ్వు ఏ మార్గమున నడిచి నీ గుండె చెదిరిపోయిందో, ఇన్ని దినములు నువ్వు ఏ మార్గమున నడిచి నీవు గాయపడినావో, మరొక అవకాశము నీకు ఇస్తున్నప్పుడు ఈ భక్తుడు ఎలాగున ప్రార్థన చేస్తున్నాడో అలాగున నీవు ప్రార్థన చేస్తే దేవుని జవాబు ఈ ఉదయకాల సమయములో తన కృపావార్తని, తన యొక్క శుభకరమైనటువంటి వార్తని మీకు తెలియజేయబోతున్నాడు. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది: భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. ఎంత అద్భుతమైన మాట, ఎంత ఆదరించే మాట, ఎంత నిన్ను కాపాడే మాట, నిన్ను బాగు చేసే మాట, నిన్ను ధైర్యపరిచేటటువంటి శుభవచనము ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు కదా. వాక్యం సెలవిస్తూ ఉంది ఇక్కడ దేవుని బిడ్డలారా, 147వ కీర్తన 13వ వచనములో, నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు. దేవుని మాటను నువ్వు విన్నప్పుడు, దేవుని యొక్క మాట వైపు నీ హృదయాన్ని నువ్వు త్రిప్పినప్పుడు ఈ యొక్క అవకాశం నీకు నీ పిల్లలకి ఇస్తూ ఉన్నాడు. నీ పిల్లలని ఆయన ఆశీర్వదిస్తాడట దేవుని బిడ్డలారా. అంతేకాదు, నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయవాడు ఆయనే. నీ పిల్లల విషయములో నీ గుండె చెదిరిపోయిందేమో, నీ కుటుంబంలో సమాధానము లేక నీ గుండె చెదిరిపోయిందేమో, దేవుడు ఈ దినాన ఒక మంచి గొప్ప వార్త నీకు తెలియజేస్తున్నాడు. నీ పిల్లల్ని ఆశీర్వదిస్తాడట. నీ సరిహద్దులలో, నీవు నివాసము చేస్తున్నటువంటి నీ సరిహద్దులలో ఆయన సమాధానము కలగజేస్తూ ఉన్నాడు. ఎంత చక్కని మాట ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో చెప్పుచున్నాడు. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము 15వ వచనం, యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించి నిన్ను ద్వేషించు వారందరి మీదికి వాటిని పంపుదును అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఇట్టి అవకాశమును మీరు వదిలిపెట్టొద్దు. ఆయన రక్షకుడు, నిన్ను రక్షించేవాడు, నీకు సమాధానం ఇచ్చేవాడు, నిన్ను ఆశీర్వదించేవాడు గనక నీ మనసును ఆయన వైపు త్రిప్పి ఆయన చూపించుతున్నటువంటి ఆ యొక్క త్రోవలో నువ్వు నడిచినప్పుడు నీ జీవితంలో ఇలాంటి అద్భుతమైన కార్యము ఆయన జరిగించునుగాక. ఆమేన్.